తిరుపతి జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం వాసవి భక్త మండలి భజన వారిచే విహారయాత్ర ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, అంతేకాకుండా ఒక నెల పాటు ధనుర్మాసంలో రోజు తిరుమల వీధుల్లో నగర సంకీర్తన చేస్తూ మకర సంక్రాంతి అనంతరం ప్రతి సంవత్సరం ఈ విహారయాత్ర ఏర్పాటు చేయడం జరిగిందని వాళ్లు తెలిపారు. అంతేకాకుండా ఈ విహారయాత్రలో భక్త మండలి భజన వారు ఈ విహారయాత్రలో పాల్గొంటారని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పెండ్యాల విజయ్ కుమార్ తెలిపారు. ఈ విహారయాత్ర విజయవంతం కావాలని ఆయన కోరారు.
జై వాసవి. ధనుర్మాసం ప్రారంభం నుండి నెల రోజుల పాటు వాసవి భక్త భజన మండలి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా ప్రతిరోజు నగర సంకీర్తన జరగడం జరిగింది. చాలా సంతోషం. అలాగే ఒక నెల రోజులు పూర్తయిన తర్వాత ఆనవాయితీగా ప్రతి సంవత్సరం చేస్తున్నాగే ఈ సంవత్సరం కూడా వారు యాత్ర గుళ్ళు గోపురాలోని చూసుకురావడానికి యాత్ర ఈ బస్సులో అందరూ బయలుదేరుతున్నారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ హ్యాపీ జర్నీ తెలపడానికి మేమందరూ ఇక్కడికి రావడం జరిగింది. వారందరూ క్షేమంగా వెళ్లి లాభంగా తిరిగి రావాలని చెప్పి కోరుకుంటూ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై వాసవి.